sneakers ఏమైనా చూద్దామని చెప్పి nike షోరూమ్కి అయితే వచ్చాం. నిజం చెప్పాలంటే చూడడానికే వెళ్ళాం. చూడడానికి కాకపోతే కొనడానికి మేము అంత పెట్టలేం కాబట్టి చూసి ఆనందించిన వరకే. అలా కొంచెం సేపు కొన్నట్టు యాక్టింగ్ చేసాం. కానీ ఎప్పటికైనా ఈ sneakers ట్రై చేయాలనిపించింది. అలా పక్కనున్న adidas షోరూమ్ కూడా వెళ్ళాం. ఈ sneakers పట్టుకోగానే సూపర్ ఫీల్ అనిపించింది. ఆ ఫీల్ ఎలాగుందంటే first copy first copy, original original అనిపించింది. నేను ఆ షూ ట్రైల్ వేయగానే అన్న నిజంగా నేను కొంటానేమో అనుకున్నాడు. నాకు నిజంగా కొనుక్కోవాలనే అనిపించింది. కానీ ఏం చేస్తాం, 8600 అన్నాడు.
పప్పి, దిగుతావా?
డోర్ ఓపెన్ చేయి.
అన్నయ్య బండి సడన్ గా ఆగిపోగానే పెట్రోల్ అయిపోయింది అనుకున్నా, కానీ కీ బెండ్ అయిపోయిందంట. అలా పక్కనున్న బంక్ వచ్చి కీలోకి ఆయిల్ వేసాం. ఇంకా ఆయిల్ వేయగానే బండి స్టార్ట్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేయాలి. Bye bye.